స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన సేవలు మరవలేనివని ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఆళ్ల నాని అన్నారు. స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా సోమవారం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తొలుత కేక్ కట్ చేసి అందరికీ అందజేశారు. ఈ సందర్భంగా నాని మాట్లాడుతూ వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన ఉచిత విద్యుత్తు, రుణమాఫీ, 108, ఫీజు రీయింబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, పెన్షన్, ఉచిత వైద్యం ఇలాంటి పథకాలు ప్రవేశపెట్టి తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని అన్నారు. ఉమ్మడి రాష్ట్ర ప్రజలకు చేసిన సేవలు మరవలేనివని ఆయన పేర్కొన్నారు. వైసీపీ మళ్లీ అధికారంలోకి రావటానికి కార్యకర్తలు పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఏలూరు పార్లమెంట్ వైసీపీ కన్వీనర్ కారుమూరి సునీల్ కుమార్ మాట్లాడుతూ పార్టీ ఓడిపోయినంత మాత్రాన కార్యకర్తలు అధైర్యపడాల్సిన అవసరం లేదని, కార్యకర్తలకు అండగా ఉంటామని చెప్పారు. మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నగర అధ్యక్షులు బొద్దాని శ్రీనివాస్, మాజీ రాష్ట్ర సాహిత్య అకాడమీ చైర్పర్సన్ పిల్లంగోళ్ల శ్రీలక్ష్మి, కార్పొరేటర్ నూకపేయి సుధీర్ బాబు, గుడిదేశి శ్రీనివాసరావు, పలువురు కార్పొరేటర్లు, పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భవిష్యత్తుకు దశ దిశ నిర్దేశించినటువంటి ఆ దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి యొక్క 75వ జన్మదినం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఇంట్లోనూ కూడా, ప్రతి పేద కుటుంబంలోనూ కూడా ఏ సమస్య వచ్చినా మాకు ఆ రాజన్న ఉన్నాడు అని ధైర్యంగా బ్రతికినటువంటి స్వర్ణయుగం అది. అటువంటి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు మరణం తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్ని ఒడిదుడుకులకు లోనైందో మనకు అందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత మళ్ళీ ఆ రాజశేఖర రెడ్డి గారి మరణం తీరని లోటుగా రాష్ట్ర ప్రజలందరూ కూడా భావిస్తున్నటువంటి తరుణంలో మళ్ళీ ప్రజలందరి ఆశీస్సులతో ఆ దివంగత మహానేత ఆశయాల సాధనకై ఆయన ఆశీస్సులతో మళ్ళీ మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం, రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆగిపోయినటువంటి అభివృద్ధి మళ్ళీ కొనసాగటం, ఆగిపోయినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా తిరిగి మొదలవటం, మళ్ళీ ఒక నూతన అధ్యాయం. ఆ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో సువర్ణాధ్యాయం మొదలైతే, ఆయన మరణం తర్వాత మళ్ళీ ఆ అభివృద్ధి అంతా కూడా ఆగిపోయి ఆయన మరణం తర్వాత దిక్కుతోచిన పరిస్థితుల్లో మళ్ళీ ప్రజలందరూ కూడా ఉన్నటువంటి తరుణంలో ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఏవి కూడా ప్రజలకు సంబంధించి వారి సమస్యలు కానీ రాష్ట్ర అభివృద్ధిని కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ప్రజలందరూ కూడా మళ్ళీ సుఖ సంతోషాలతో మళ్ళీ వారి కుటుంబాలతో జీవించినటువంటి విషయం మనకందరికీ కూడా తెలుసు. అష్ట కష్టాలు పడుతున్నటువంటి ప్రజలు అభివృద్ధి కుంటుపడినటువంటి తరుణంలో ఈ రాష్ట్రంలో మళ్ళీ అభివృద్ధిని సంక్షేమాన్ని రెండింటినీ కూడా సమతుల్యం చేస్తూ 5 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత మళ్ళీ ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం అంతా కూడా ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి మనోవేదంతో ఉన్నటువంటి పరిస్థితి. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇటువంటి పరిస్థితుల్లో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మనం అందరం కూడా, ఎందుకంటే మనమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనమందరం కూడా ప్రజల తరపున పోరాటాలు చేస్తూ, ఉద్యమాలు చేస్తూ, ఎన్నో త్యాగాలు చేస్తూ కార్యకర్తలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించినటువంటి విషయం మనకందరికీ కూడా తెలుసు. ఆ దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త ప్రతి ఒక్కరికి కూడా ఆయన తరపున హృదయపూర్వకమైనటువంటి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నో మంచి పనులు చేశారు. ప్రతి గడపకి, ప్రతి కుటుంబానికి మంచి జరగాలి. ప్రతి విద్య, వైద్యం అనేది పేదవారికి భారం కాకూడదని చెప్పి రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తి తీసుకుని మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ముందు ముందు కూడా యువత కానివ్వండి, అందరూ కూడా మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో అందరూ కష్టపడి మన పార్టీ తప్పకుండా మళ్ళీ ముందు ముందు రోజుల్లో మనకి మంచి రోజులు రాబోతున్నాయి. మీరు ఎవరు అధైర్యపడొద్దు, అందరూ ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను, సెలవు తీసుకుంటున్నాను.